హాయ్ ఫ్రెండ్స్, కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రుడో కొన్ని గంటల క్రితం రాజీనామా చేశాడు. ప్రపంచవ్యాప్తంగా సంచలనము సృష్టించిన సృష్టిస్తున్నటువంటి వార్త ఇది. ఎందుకు అంటారా? చాలా చాలా దేశాలలో ఇప్పటికే అక్కడుండే ప్రధానమంత్రులు, అక్కడుండే అధ్యక్షులు మారిపోయారు. గత నాలుగు సంవత్సరాలలో చూస్తే ప్రజాస్వామ్య దేశాలన్నింటిలోనూ మార్పు అనేది కొట్టొచ్చినట్టు స్పష్టంగా కనిపించింది. ఒక్క భారతదేశంలో మాత్రమే ప్రధానమంత్రి మారలేదు. మూడోసారి మళ్ళీ నరేంద్ర మోదీ గారి ప్రధానమంత్రి అయ్యారు. మిగతా అన్ని ప్రజాస్వామ్య దేశాలలో గత పది సంవత్సరాలుగా ఎవరెవరున్నారని చెప్పి తీసుకొని చూస్తే జస్టిన్ ట్రుడో రెండు వేల పదిహేను నుంచి ఆయన ప్రధానమంత్రిగా కొనసాగుతూ వస్తున్నాడు. సో ఆయన ఇప్పుడు రాజీనామా చేయడం అన్నది ఒక ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఎప్పుడైతే అమెరికాకు డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడు అయ్యాడో అప్పటి నుంచి ప్రపంచంలో చాలా చాలా మార్పులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఇంకా డొనాల్డ్ ట్రంప్ గద్దెనెక్కలేదు. జనవరి ఇరవయో తేదీన డొనాల్డ్ ట్రంప్ గద్దెనెక్కుతాడు. ఆలోపే కెనడాను విపరీతంగా భయపెట్టేశాడు డొనాల్డ్ ట్రంప్. చాలా చాలా వ్యాఖ్యలు చేశాడు. ఒక రకంగా కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రుడోను చాలా అవమానించాడు డొనాల్డ్ ట్రంప్. ఎందుకు అంత అవమానాన్ని కూడా, డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి అవమానాన్ని కూడా జస్టిన్ ట్రుడో తీసుకొని వెళ్లాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అమెరికా నుంచి అంటే, ఫస్ట్ జస్టిన్ ట్రుడోకు తన దేశంలో విపరీతంగా అసమ్మతి అనేది పెరగడం మొదలయ్యింది. విపరీతంగా ధరలు పెరుగుతూ రావడము, ధరలను జస్టిన్ ట్రుడో ప్రభుత్వం కంట్రోల్ చేయలేకపోవడము, కెనడాలో ఇళ్ల ధరలు విపరీతంగా పెరగడము, ఆఖరకు మన భారతదేశం నుంచి అలాగే వివిధ దేశాల నుంచి వెళుతున్నటువంటి స్టూడెంట్స్ రెంట్ తీసుకొని ఉందాము అన్నా సరే చాలా చాలా నగరాలలో విపరీతంగా రెంట్లు పెరిగిపోయి కట్టలేనటువంటి పరిస్థితుల లోపలికి వెళ్ళిపోవడము, అంత దారుణంగా కెనడా దేశంలోని ఆర్థికపరమైన అంశాలు తయారయ్యాయి. దానికంటే మరో కీలకమైన అంశం ఏంటంటే జస్టిన్ ట్రుడో సరిగ్గా పరిపాలించడం లేదు, సరిగ్గా నిర్ణయాలు తీసుకోవడం లేదు అని జనరల్గా ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తాయి కదా, ప్రధానమంత్రిని ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తాయి. కానీ ఆయన పార్టీలో ఉన్న వాళ్లే జస్టిన్ ట్రుడోను బహిరంగంగా పదే పదే విమర్శించడం మొదలుపెట్టారు. ఆ విమర్శలను ఆయన హ్యాండిల్ చేయలేకపోయాడు. ఆ విమర్శలకు బలమైన సమాధానం చెప్పలేకపోయాడు. ఆయన పార్టీలోనే ఉన్నటువంటి అసమ్మతి వర్గాన్ని ఆయన హ్యాండిల్ చేయలేనటువంటి పరిస్థితి వచ్చింది. రెండు వేల సంవత్సరంలో మరణించిన మాజీ ప్రధానమంత్రి కెనడాకు పియరీ ట్రుడో, ఆయన పెద్ద కుమారుడు జస్టిన్ ట్రుడో. ఈ జస్టిన్ ట్రుడో తన తండ్రి పేరు మీద పాలిటిక్స్ లోపలికొచ్చాడు. ఆయన పాలిటిక్స్లోకి దిగి ప్రధానమంత్రి అయ్యాడు. మన భారతదేశంలాగానే కొంచెం కనిపిస్తోంది కదూ, తండ్రి ప్రధానమంత్రిగా ఉండడము, ఆ తర్వాత ఆయన సంతానము ప్రధానమంత్రి సీటు దక్కించుకోవడం. ఎక్కడో కనెక్ట్ అవుతోంది కదా మన భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయాలతో. ఎస్, అయితే టూ థౌజండ్ ఎయిట్లో ఇతను లిబరల్ పార్టీ నుంచి నిలబడ్డం మొదలయ్యిందండి. హౌస్ ఆఫ్ కామన్స్కు ఎన్నిక అయ్యాడు. ఆ తర్వాత క్రమక్రమంగా క్రమక్రమంగా రెండు వేల పదిహేను ప్రధానమంత్రి అయ్యాడు కెనడా దేశానికి. రకరకాల నిర్ణయాలు తీసుకున్నాడు. గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఉంటాయి, వాటిని తగ్గించడం కోసము కార్బన్ రిలేటెడ్ ఉత్పత్తులు వాటన్నింటి మీద ట్యాక్స్ వేశాడు. అంటే క్లైమేట్కి తను పాజిటివ్గా ఉన్నాను అని చెప్పేటటువంటి ఒక డైనమిక్ నిర్ణయాన్ని కెనడా దేశంలో తీసుకున్నాడు. అలాగే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాతో సరికొత్త వాణిజ్య ఒప్పందంపై సంతకం చేశాడు. మరోపక్క మీరు చూస్తే ట్రుడో ముగ్గురు పిల్లల తండ్రి, కానీ తన కెనడా దేశంలో గంజాయిని చట్టబద్ధం చేశాడు. ఇటువంటివన్నీ కూడా ఉన్నాయండి రకరకాలుగా. ఈరోజు రాజీనామా చేస్తూ కూడా మధ్యతరగతి ప్రజల కోసం పోరాటం చేయడానికి మేము రెండు వేల పదిహేనులో ఎన్నికయ్యాము. గత సంవత్సరాలలో మేము మధ్యతరగతి ప్రజల కోసం ఎంతో కష్టపడ్డాము, ఎంతో చేశాము, వాళ్ళ పన్నులు తగ్గించాము, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు ట్రుడో. కానీ సమస్య ఎక్కడొచ్చింది అన్నది ఇంకా లోతుగా మనం చూద్దాం ఈ వీడియోలో. మరోపక్క డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడైతే అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు అని తెలిసిందో ఇంక అప్పటి నుంచి అండి ఫుల్ ఒత్తిడి అంటే ఒత్తిడి ఎదుర్కోవడం మొదలుపెట్టాడు జస్టిన్ ట్రుడో. కెనేడియన్ వస్తువుల మీద ఇరవై ఐదు శాతం ట్యాక్స్కి సంబంధించి యుఎస్ కాబోయే రాబోయే ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే కెనడా దేశాన్ని దాదాపు బెదిరించినంత పని చేశాడు. మీ కెనడా దేశం నుంచి అలాగే మెక్సికో నుంచి గోడలు దూకి కంచెలు దూకి పారిపోయి మా అమెరికాకు వస్తూ ఉన్నారు. దాన్ని గనక మీరు నియంత్రించలేకపోతే, మీకు చేతగాకపోతే చెప్పండి, మీ దేశాలను మా అమెరికా దేశంలో కలిపేయండి అని అంత రఫ్గా డొనాల్డ్ ట్రంప్ మాట్లాడాడు. అరే మీకు చేత కాకపోతే కనీసం మా దేశంలో కలవండిరా అని చెప్పి. అసలు అలాంటి స్టేట్మెంటు ఒక దేశం మీద ఇచ్చారు అంటేనే దాదాపు ఆ దేశం పరువు పోయినట్టే. ఆ దేశం ఇంకా స్ట్రాంగ్గా బొంబార్డ్ అవ్వాలి. కెనడా కానీ మెక్సికో కానీ డొనాల్డ్ ట్రంప్ మీద స్ట్రాంగ్గా బొంబార్డ్ అవ్వని అవ్వలేనటువంటి పరిస్థితి. ఎందుకని అసలు ఫస్ట్ మనం కెనడా ప్రధాని గురించి మాట్లాడుతున్నాం కాబట్టి కెనడా ప్రధానికి ఆ దేశంలో ఆదరణ స్ట్రాంగ్గా ఉండాలి. వాళ్ళ ప్రజల ఆదరణ స్ట్రాంగ్గా ఉంటే ఆయన ప్రజల ముందుకెళ్ళి చూసారా డొనాల్డ్ ట్రంప్ ఇట్లా పిచ్చ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, ఏం చేయాలి చెప్పండి అని చెప్పి ఆయన తన ప్రజల ముందు పెట్టగలడు. కానీ తన ప్రజలు తనకు మద్దతు ఇవ్వనటువంటి పరిస్థితి, తన ప్రజలు తనను నువ్వు దిగిపో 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 అని చెప్పి అంటున్నటువంటి పరిస్థితి. ఆ టైంలో ఇంకేం మాట్లాడతాడు చెప్పండి? డెమోక్రటిక్ కంట్రీస్లో ఏం జరుగుతుంది అని చెప్పడానికి ఇవన్నీ ఉదాహరణలండి. ఒక వారం రోజుల క్రితము జస్టిన్ ట్రుడో వాళ్ళ కెనడా దేశంలోని బ్రిటిష్ కొలంబియా అనే రాష్ట్రానికి ఆయన వెళ్ళాడు.
అక్కడ క్రిస్మస్ వేడుకలో, న్యూ ఇయర్ వేడుకలో ఏదో జరుగుతున్నాయి. ఒక వీడియో ఒకటి బాగా వైరల్ అయ్యింది. అక్కడికి వెళ్తే అందరినీ అక్కడ నించోబెట్టారు. ఒక్కొక్కరు ప్రధానమంత్రికి వచ్చి షేక్ హ్యాండ్లు ఇవ్వడము ఇవన్నీ చేస్తుంటారు కదా. అక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఒక మహిళ జస్టిన్ ట్రుడో దగ్గరికి వచ్చి ఎఫ్ వర్డ్ అంటాం, ఎఫ్ అనే పదంతో వచ్చేటటువంటి ఒక ఒక అక్షరంతో వచ్చే ఒక పదం, ఆ పదం నేను వాడడానికి ఇష్టపడను. ఆ పదం వాడి ట్రుడో మీద దిగిపో నువ్వు అని చెప్పి అనేసింది, అంటే మొహం మీదే షేక్ హ్యాండ్ ఇవ్వబోయే ముందు. కాకపోతే ఆయన అప్పటికే రాజీనామా చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టున్నాడు బలంగానే. ఏమీ తత్తరపాటు ఏమీ చూపించలేదు, చిరునవ్వు నవ్వుతూ that's okay that's okay అనో ఏదో చెప్పేసేస్తూ ఆల్ the best అనో సంథింగ్ ఏదో చెప్తూ అక్కడి నుంచి మళ్ళీ ఒక వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి. సో అదొక ఎగ్జాంపుల్ అనమాట. డొనాల్డ్ ట్రంప్ రావడంతో కూడా అండి చాలా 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 మార్పులు చేర్పులు ప్రపంచంలో చోటు చేసుకుంటూ ఉన్నాయి. కొన్ని గంటల క్రితం జస్టిన్ ట్రుడో resign చేస్తూ ఆయన చెప్పినటువంటి ఒక వాక్యం ఏంటంటే, మా పార్టీలో అంతర్గతంగా కుమ్ములాటలున్నాయి, నా మీద అసమ్మతి ఉంది. ఒక పక్క అసమ్మతిని నేను హ్యాండిల్ చేస్తూ మరోపక్క కొన్ని నెలల్లో రాబోయే ఎలక్షన్స్లో మా పార్టీని గెలిపించడం గురించి నేను ఆలోచించలేను. రెండు విషయాలు నేను ఒకేసారి చెయ్యలేను. నా మీద మా పార్టీలోనే అసమ్మతి వర్గం పెరిగిపోయినప్పుడు ఇక బయట ఉన్న జనాలను నేను ఎలా కన్విన్స్ చేసి మా పార్టీని గెలుపు పథాన నడిపించగలను? అది నా వల్ల కాదు. అందుకని చెప్పి నేను రాజీనామా చేస్తున్నాను అని స్పష్టంగా జస్టిన్ ట్రుడో చెప్పాడు. అయితే కెనడా దేశపు రాజకీయాలను కనుక మనం ఒకసారి పరిశీలిస్తే, మనం అమెరికా రాజకీయాలను కూడా చాలా పరిశీలించాం. అమెరికా అధ్యక్ష ఎన్నికల కంటే ముందు కూడా మనం చూసాం. యుఎస్ఏలో ఎలాగైతే రెండు బలమైన పార్టీలు మనకు కనిపిస్తాయో, డెమోక్రాట్స్ అలాగే రిపబ్లికన్స్, యూకేలో ఎలాగైతే కన్జర్వేటివ్ పార్టీ అలాగే లేబర్ పార్టీ రెండు బలమైన పార్టీలు కనిపిస్తాయో, కెనడాలో లిబరల్స్, కెనడాలో కన్జర్వేటివ్ పార్టీ, కన్జర్వేటివ్స్ అని చెప్పి అంటారు. ఇట్లా రెండు బలమైనటువంటి పార్టీలు ఉన్నాయి. జస్టిన్ ట్రుడో కెనడా దేశంలో లిబరల్ పార్టీకి చెందినటువంటి వాడు. ఈయనకు ఆపోజిట్గా ఉండేవాళ్ళు కన్జర్వేటివ్స్. అయితే హౌస్ ఆఫ్ కామన్స్ అని చెప్పి పిలుస్తారండి. మన భారతదేశంలో లోక్సభ రాజ్యసభ కాన్సెప్ట్ ఉంది కదా. సో భారతదేశంలో లోక్సభకు ఎలాగైతే ఎంపీలు ఎన్నికై వెళుతూ ఉంటారో, అలాగే కెనడా దేశంలో హౌస్ ఆఫ్ కామన్స్కు ఎన్నికైనటువంటి వాళ్ళు, మన భాషలో చెప్పాలంటే ఎంపీలు అని చెప్పి అందాం. మొత్తం మూడు వందల ముప్పై ఎనిమిది సీట్లు ఉంటాయి కెనడాలో. నూట డెబ్బై ఎవరైతే గెలుచుకుంటారో వాళ్ళు మ్యాజిక్ ఫిగర్ను రీచ్ అయినట్టు అనమాట. వాళ్ళు గవర్నమెంట్ను ఏర్పాటు చేయగలరు. మూడు వందల ముప్పై ఎనిమిది సీట్లలో నూట డెబ్బై ఎవరైతే గెలుస్తారో. కానీ జస్టిన్ ట్రుడో ఉన్నటువంటి లిబరల్ పార్టీ పోయినసారి ఎలక్షన్స్ జరిగినప్పుడు నూట యాభై మూడు సీట్లు మాత్రమే గెలుచుకోగలిగింది. అంటే పదిహేడు సీట్లు వెనకబడింది మ్యాజిక్ ఫిగర్కి. అప్పుడు ఏం చేయాలండి? ప్రజాస్వామ్య దేశాలలో ఏం చేస్తారండి? కోయలేషన్ గవర్నమెంట్ అంటే సంకీర్ణ ప్రభుత్వము ఏర్పడుతుంది కదా. ఎస్, కెనడా రాజ్యాంగంలో కూడా దానికి అవకాశం ఉంది. సో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వచ్చింది జస్టిన్ ట్రుడో ఉన్నటువంటి లిబరల్ పార్టీకి. అన్నట్టు జస్టిన్ ట్రుడోకు ఆపోజిషన్లో ఉన్నటువంటి పార్టీ సిపిసి అంటే కన్జర్వేటివ్స్ పార్టీ, వాళ్లకు నూట ఇరవై ఎంపీ సీట్లు మాత్రమే వచ్చాయి. సో వాళ్ళు మ్యాజిక్ ఫిగర్ని రీచ్ అవ్వాలంటే యాభై సీట్లు కావాలి. ఆ పార్టీలవి ఈ పార్టీలవి అన్నీ కలిపి యాభై సీట్లు తెచ్చుకోవాలి, యాడ్ చేయాలి వేరే పార్టీలు అని అంటే చాలా కష్టం. సో లిబరల్ పార్టీ నూట యాభై మూడు తెచ్చుకుంది కదా, మిగతా పార్టీలు ఏమున్నాయని చెప్పి చూస్తే బీక్యూ అనే ఒక పార్టీ ఉంటుంది, బ్లాక్ క్యూబెకోసిస్ అని చెప్పి అంటారు. వాళ్ళు ముప్పై మూడు ఎంపీ సీట్లు సాధించారు పోయిన ఎలక్షన్స్లో. అలాగే ఎన్డీపీ అని ఇంకో పార్టీ ఉంది, న్యూ డెమోక్రటిక్ పార్టీ అంటారు. వాళ్ళు ఇరవై ఐదు ఎంపీ సీట్లు సంపాదించారు. ఎక్కువ మనకు జగ్మీత్ సింగ్ జగ్మీత్ సింగ్ అన్నటువంటి పేరు వినిపిస్తూ ఉంటుంది మన వార్తలలో కూడా భారతదేశంలో కెనడాకు సంబంధించి రిపోర్ట్స్ వచ్చినప్పుడు. సో ఎన్డీపీ పార్టీ వాళ్ళు ఇరవై ఐదు సీట్లు సంపాదించారు. సో మిగతా పార్టీల మీద ఆధారపడి తన ప్రభుత్వాన్ని నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి జస్టిన్ ట్రూడోకు ఉంది. సో ఎప్పుడైతే వేరే పార్టీల మీద ఆధారపడితే తప్ప మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చెయ్యలేము అన్న సిచ్యువేషన్ వస్తుందో డెమోక్రటిక్ కంట్రీస్లో, మిగతా పార్టీలు వీళ్లను ఆడుకోవడం మొదలెడతాయి. మిగతా పార్టీలను సాటిస్ఫై చేయడానికి ప్రధానమంత్రి రకరకాల పనులు చేస్తూ రకరకాల స్టేట్మెంట్స్ ఇస్తూ ఇటువంటి వ్యవహారాలు చేయాల్సి వస్తుంది. సరిగ్గా అదే జస్టిన్ ట్రుడో పరిస్థితి అన్నమాట. మొదటిసారి జస్టిన్ ట్రుడో ప్రధానమంత్రిగా గెలిచినప్పుడు చాలా బాగా కెనడాను పరిపాలించాడు, మంచి మంచి నిర్ణయాలు తీసుకున్నాడు, ఒక యువనేత, చక్కటి శక్తిగా ఎదుగుతున్నాడు ప్రపంచంలో అని చెప్పి ఓ చాలా కీర్తి ప్రతిష్టలు ఆర్జించాడు. అందుకే మళ్ళీ రెండోసారి కూడా గెలిచాడు. కానీ రెండోసారి గెలిచినప్పుడు ఎప్పుడైతే కోయలేషన్ లోపలికి వెళ్ళిపోయాడో, సంకీర్ణం లోపలికి వెళ్ళిపోయాడో, అక్కడి నుంచి ఆట అనేది స్టార్ట్ అయింది. కొన్ని పార్టీలను కొంతమందిని సాటిస్ఫై చేయడం కోసం అత్యంత దారుణంగా మన భారతదేశం మీద కూడా రకరకాల వ్యాఖ్యలు చేయడం, భారతదేశానికి కెనడాకు మధ్య ఉన్నటువంటి దౌత్య సంబంధాలు, ఆ స్నేహ సంబంధాలు మొత్తం చరిత్రలోకెల్లా అత్యంత పాతాళానికి పడిపోయే పరిస్థితికి కారణమయ్యాడు. అటువంటి కొన్ని స్టేట్మెంట్స్ అవన్నీ ఇస్తూ, అంటే ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే కోయలేషన్ గవర్నమెంట్స్ డెమోక్రటిక్ కంట్రీస్లో అంటే ఏం జరుగుతుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. మన భారతదేశంలో కూడా అండి, నరేంద్ర మోదీ గారు మూడోసారి గెలిచినప్పుడు పూర్తి మెజారిటీ ఇవ్వలేదు ప్రజలు. రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్ ఉంటే రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్ ఇచ్చేస్తుంటే మూడు వందల సీట్లు రాకపోయినా కనీసం ఒక రెండు వందల డెబ్బై ఐదు అట్లా వచ్చి ఆగిపోయినా భారతీయ జనతా పార్టీకి వేరే రకంగా ఉండేది ఆట. ఇప్పుడు సమస్య ఏం లేదు, కానీ ఏ పార్టీలు అయితే మద్దతు ఇస్తూ ఉన్నాయో ఆ పార్టీలు లేదా కోయలేషన్లో ఉన్నటువంటి వేరే పార్టీలు వాళ్ళని సాటిస్ఫై చేయడానికి కొన్ని కొన్ని పనులు చేయాల్సిన అవసరం వస్తుంది. వాళ్ళని సాటిస్ఫై చేయడానికి కొన్ని కొన్ని నిర్ణయాలు డైనమిక్గా తీసుకోకుండా ఆగిపోవాల్సి వస్తుంది. ఇవన్నీ మనం వాజ్పేయి గారి కాలంలో కూడా చూసాం. ఓకే, సో ఇక జస్టిన్ ట్రుడో అట్లా తను సంకీర్ణంలో ఉన్నాడు కాబట్టి ఆ మిగతా పార్టీలను సాటిస్ఫై చేయడంలో కొన్ని కొన్నిసార్లు వాళ్ళ దేశ ప్రజలు అంటే కెనడా దేశ ప్రజల చేతనే చీకొట్టించుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. దారుణమైన విమర్శలు చేశారు కెనడా దేశ ప్రజలు జస్టిన్ ట్రుడో మీద. ఇక మరోపక్క ఇన్ఫ్లేషన్ విపరీతంగా పెరిగిపోవడం, ఇన్ఫ్లేషన్ ని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయాడు. కోవిడ్ తర్వాత చాలా చాలా దేశాలు ఇన్ఫ్లేషన్ ను సరిగ్గా హ్యాండిల్ చేయలేక కుదేలైనటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అమెరికా ఉదాహరణ చాలాసార్లు నేను మీకు చెప్పాను. అమెరికాలో కోవిడ్కు ముందు పాల ధర ఎంత, కోవిడ్ తర్వాత పాల ధర ఎంత. కోవిడ్ ముందు అమెరికాలో ఇళ్ల రెంట్స్ ఎంత ఉండేవి, బ్యాంక్ ఇంట్రెస్ట్లు ఎంత ఉండేవి, ఆ తర్వాత ఎంత ఉంది, ఇట్లా చాలా తేడా వచ్చేసింది. దాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయాలి కదా, దాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయడంలో విఫలమయ్యాడు ట్రుడో. ఆబ్వియస్గా ప్రజలల్లో విపరీతమైన కోపం అనేది పెరిగిపోయింది. అరే ఇంతింత బ్యాంక్ ఇంట్రెస్ట్లు పెరిగిపోతూ ఉన్నాయి, రెంట్లు ఇంత పెరిగిపోతూ ఉన్నాయి, కట్టలేని పరిస్థితుల లోపలికి వచ్చాము అని చెప్పి సామాన్యమైన ప్రజలు బాధపడేటటువంటి పరిస్థితి. రెంటు రెంటు అంటున్నావేంటి, రెంటుకు ప్రధానమంత్రికి సంబంధం ఏంటి అంటారేమో. మన భారతదేశంలో లాగా కాదండి, కొన్ని దేశాలలో, అమెరికాలో అయినా కెనడాలో అయినా యూరోప్లోని మరికొన్ని దేశాలలో అయినా రెంట్లు కూడా రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి ఉంటాయి. ఇంటి ఓనర్స్ నా ఇష్టం వచ్చినంత నేను రెంట్ ఇస్తాను, తగ్గిస్తాను, పెంచుతాను అలా ఉండదు. రియల్ ఎస్టేట్ నెంబర్ మీద రెంట్లు కూడా ఆధారపడి ఉంటాయి. సో దాన్ని హ్యాండిల్ చేయాలంటే బ్యాంక్ ఇంట్రెస్ట్లు సరిగ్గా హ్యాండిల్ అవ్వాలి. అవి సరిగ్గా హ్యాండిల్ అవ్వాలంటే బ్యాంక్ ఆఫ్ కెనడా వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్ను తగ్గించడము ఇదంతా జరగాలి, కానీ అది జరగలేదు. సో మెయిన్ రూట్ కాజ్ అక్కడ పడింది కెనడా దేశంలో. ఆ తర్వాత గత కొంతకాలంగా మనం వార్తలలో చదువుతూనే ఉన్నాం, కెనడా దేశంలో బ్యాంక్ ఇంట్రెస్ట్లు తగ్గిస్తూ వస్తున్నారు. మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాంటిదే అక్కడ కెనడా దేశంలో బ్యాంక్ ఆఫ్ కెనడా. సో వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్లు తగ్గిస్తూ వస్తున్నారు, ఇళ్ల ధరలను కంట్రోల్ చేస్తున్నారు, రెంట్లను కంట్రోల్ చేస్తున్నారు. ఈ వార్తలు మనం వింటున్నాం. బట్ స్టిల్ అండి, ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఆ ఎలక్షన్ స్టంట్లో భాగంగా ఇవన్నీ ఏదో చేస్తున్నారు, కానీ నిజంగా వీళ్ళేమి పరిస్థితిని చక్కదిద్దలేదు అన్నటువంటి భావన చాలామంది ప్రజల్లో ఉంది. అది బాగా దెబ్బ కొడుతూ వచ్చింది జస్టిన్ ట్రుడోకి. సో ఆబ్వియస్గా జస్టిన్ ట్రుడోకి ఎప్పుడైతే ప్రజల్లో ఫ్యాన్ మూమెంట్ అంటారు, లేకపోతే ఓహో అని చెప్పి చూస్తారు కదా, అది మొత్తం ఎప్పుడైతే పడిపోతూ వస్తోందో, ఆయన ప్రభ తగ్గిపోతోందో, ఆయన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా ఆయన మంత్రిత్వ శాఖలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆయనను ఎడా పెడా ఏకి పారేయడం మొదలు పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్, కెనడా దేశపు ఉప ప్రధాని, డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్, అలాగే ఆర్థిక శాఖ మంత్రి క్రిస్టియా ఫ్రీలాండ్, ఆమె ఆ మధ్య కొన్ని రోజుల క్రితం రాజీనామా చేసింది. జస్టిన్ ట్రుడో యొక్క క్యాబినెట్లో అత్యంత శక్తివంతురాలైన మంత్రిగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి ఆమె, క్రిస్టియా ఫ్రీలాండ్. ఆమె డైరెక్ట్గా ఓపెన్గా మీడియా ముందుకొచ్చి కెనడా ప్రధాని జస్టిన్ ట్రుడో ప్రజాదరణ కోల్పోతూ ఉన్నాడు అని చెప్పి మీడియా ముందు ఆరోపణలు చేస్తూ గట్టిగా మాట్లాడింది. అంటే రాజకీయ అనిశ్చితి తన దేశంలోనే తన వాళ్ల నుంచే, తన మంత్రుల నుంచే, తన పార్టీ నుంచే ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. సో ఇక ఆయన ధైర్యంగా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో కెనడాలో జరగబోయే ఎన్నికలకు ఎలా ముందుకెళ్ళగలడండి? ప్రజల దగ్గరికి వెళ్ళి మా ఓటేయండి, మా పార్టీకి ఓటేయండి అంటే అక్కడ ప్రజలు నవ్వుతారు. మేము ఓటేసే సంగతి సరేనాయనా, ముందు నీ మంత్రులే నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, ముందు నీ పార్టీలోనే లుకలుకలునే డైరెక్ట్ ఓపెన్గా వచ్చి ఉతికారేస్తున్నారు నిన్ను, ముందు వాళ్ళని సాటిస్ఫై చేయి, ముందు వాళ్ళకి సమాధానం చెప్పి ఆ తర్వాత మా దగ్గరికి రా అని ప్రజలు అంటున్నటువంటి పరిస్థితి. ఇక ఆ విషయం అర్థమైపోయింది. అర్థమైపోయి రాజీనామా చేస్తే తప్ప పార్టీ బతకదు, అంటే పార్టీ బతకదని కాదు, పార్టీ వచ్చే కెనడా ఎలక్షన్స్లో గెలవదు అన్న విషయము జస్టిన్ ట్రుడోకు అర్థమయ్యింది. ఆయన పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా బాగా ఒత్తిడి తీసుకొని వచ్చారు, నువ్వు రాజీనామా చేస్తేనే మేము వేరే ఫేస్ని ముందు పెట్టి ఇంకేదైనా వేరే చేసి ముందుకెళ్తాం ఎలక్షన్స్కి, లేకపోతే లిబరల్ పార్టీకి ఎవడు ఓటేసే పరిస్థితి లేదు కెనడాలో, ఎందుకంటే నువ్వు చేసినటువంటి పనులు అలా ఉన్నాయి అని ఆయన పార్టీలో ఉన్నటువంటి వాళ్లే ఆయనకు నచ్చజెప్పారో ఒత్తిడి చేశారో ఏం చేశారో మనకు తెలియదు, కానీ మొత్తానికైతే ఆయన రాజీనామా చేశాడు. ఇక ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అక్టోబర్ ఇరవై లోపు ఎలక్షన్స్ అవుతాయి, అయిపోతాయి. అక్టోబర్ ఇరవై ఆ తర్వాత కొత్త ప్రధానమంత్రి కెనడాకి ఎవరు అన్నది తెలుస్తుంది. కానీ ఈలోపు ఒక ప్రధాని అయితే కెనడాకు ఉంటారు కదా, ఆ ప్రధాని ఎవరుగా ఉండబోతున్నారు అన్నది మళ్ళీ వేరే చర్చ ఉంది. ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రి ఈమె ఉంది అని చెప్పి మనం మాట్లాడాం, ఆమెనే ప్రధానమంత్రిగా ఉండబోతోందా ఈ కొన్ని నెలల పాటు, లేకపోతే ఇంకెవరన్నా ఉంటారా అన్నది ఇక ఆ లిబరల్ పార్టీ అనేది ప్రకటించాలి. మార్క్ క్యార్నే ఒక economist, banker, governor governor of Bank of Canada, అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు గవర్నర్గా పనిచేశాడే అంతకుముందు ఒకసారి మన్మోహన్ సింగ్ గారు, అలా చేసి తర్వాత భారత ప్రధాని అయ్యాడు కదా. ఆ టైపులో అక్కడ బ్యాంక్ ఆఫ్ కెనడాకి గవర్నర్గా పనిచేసిన మార్క్ క్యార్నే అనే వ్యక్తి, ఆ వ్యక్తి ప్రధానమంత్రి అవుతారా, లేకపోతే ఈ క్రిస్టియా ఫ్రీలాండ్ ఈమె ప్రధానమంత్రి అవుతుందా, లేకపోతే ఫ్రాంకోయిస్ ఫిలిప్పే షాంపేన్ అని చెప్పి ఇంకొక ఆయన Ministry of Innovation Science and Industries ఆయన ఆయన ప్రధానమంత్రి అవుతాడా, మెలానే జోలీ అని చెప్పింది ఆమె ప్రధానమంత్రి అవుతుందా, డామినీ లే బ్లాంక్ అని చెప్పి ఆ వారు ప్రధానమంత్రి అవుతారా, ఇట్లా ఎవరు ప్రధానమంత్రి అవుతారని చెప్పి ఒక నాలుగైదు పేర్లు అయితే మనకు వినిపిస్తూ ఉన్నాయి. అయితే అండి, కొన్ని నెలల క్రితం బీబీసీ ఇంటర్వ్యూ ఒకటి నేను చూశాను, కెనడా దేశానికి సంబంధించి అసలు పరిస్థితి ఎలా ఉంది అని. పాల్ వెల్స్ అనే ఒక సీనియర్ కెనడియన్ పొలిటికల్ జర్నలిస్టు, అలాగే Justin Trudeau on the ropes అనే పుస్తకాన్ని రాసినటువంటి రచయిత, ఆయన బీబీసీ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ ఆయన ఏం చెప్పాడంటే, జస్టిన్ ట్రుడో ఫస్ట్ ఆయన గెలిచినప్పుడు ప్రధానమంత్రి అయినప్పుడు చాలా చక్కగా పరిపాలించుకుంటూ వచ్చాడు. ఆ దేశంలో ఉండే ఇండిజినస్ రికన్సైలేషన్ ప్రోగ్రామ్స్ కానీ, అలాగే క్లైమేట్ పాలసీకి సంబంధించిన విషయాలలో కానీ చాలా చాలా మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత పబ్లిక్ ఒపీనియన్ ఎలా తన గురించి మారుతోంది అన్న విషయాన్ని క్యాచ్ చేయడంలో తాను విఫలమయ్యాడు. పూర్తిగా ప్రజల యొక్క అభిప్రాయాలు ఏమున్నాయో తెలుసుకోవడంలో కంప్లీట్గా విఫలమైపోయాడు. ఎందుకంటే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా, ప్రపంచం మారుతున్నటువంటి వేగానికి అనుగుణంగా ప్రజల యొక్క అభిప్రాయాలు మారిపోతూ ఉంటాయి. వాటిని క్యాచ్ చేయడంలో జస్టిన్ ట్రుడో విఫలమైపోయాడు అని కొన్ని నెలల క్రితమే పాల్ వెల్స్ చెప్పడం నేను గమనించాను ఒక ఇంటర్వ్యూలో. సో ఇది చాలా కీలకమైన అంశం అండి. ఏ దేశానికైనా ఇది వర్తిస్తుంది. ప్రజాస్వామ్య దేశాలలో ఒకప్పుడు ఎంత బాగా చేశారు, ఏం చేశారు అవన్నీ కాదు, క్రమక్రమంగా తర్వాత ప్రజలు ఏమనుకుంటున్నారు, ఏమేం నిర్ణయాలు ఎట్లెట్లా ఇంపాక్ట్ చేస్తున్నాయి ప్రజల్ని, ఇవన్నీ కూడా చాలా మ్యాటర్ అవుతాయి. సో అందుకని చెప్పి ఇక జస్టిన్ ట్రుడో దండం పెట్టేసి, నాయన నా వల్ల కాదు, ఓ పక్క పార్టీని గెలిపించడానికి ఇదే సంవత్సరం ఉండే ఎలక్షన్స్ కోసం నేను మేధోమథనం చేస్తూ వేగంగా దూసుకెళ్తూ ఆ పని, మరో పక్క పార్టీలో ఉండే లుకలుకలను, అంతర్గతమైన సమస్యలను హ్యాండిల్ చేసే పని, రెండూ ఒకేసారి నేను చేయలేను, నా వల్ల కాదు అని చెప్పి చెప్పాడు. అసలు మ్యాటర్ ఏంటంటే జస్టిన్ ట్రుడోతో గనక ఆయన ఫేస్ కనుక ముందుకు పెట్టి కెనడా దేశంలో రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్స్లో గనక లిబరల్ పార్టీ గనక వెళితే ఓటమి అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, లిబరల్ పార్టీ ఓడిపోయి తీరుతుంది అన్నది దాదాపు ముక్త కంఠంతో అన్ని పబ్లిక్ ఒపీనియన్స్, అన్ని పబ్లిక్ సర్వేలు కెనడాలో గత రెండు మూడు నెలలుగా బయటికి ప్రకటిస్తున్న పరిస్థితి మనం గమనించవచ్చు. సో అందుకని చెప్పి ఆయన లిబరల్ పార్టీ ముందు జాగ్రత్త చర్యగా ఆయనను బతిమాలో బామాలో ఏదో చేసి మొత్తానికి మసిబూసి మారడిగా చేసి కెనడా ప్రజలను ఆయన చేత రాజీనామా అయితే చేయించారు. కాకపోతే పాపాల భైరవుడు అని చెప్పి అంటాం, తర్వాత రాబోయే ప్రధానమంత్రి పాపాల భైరవుడిలాగా కొన్ని నెలల పాటు ఇంకొక ఆయన ఉంటాడు కదా, ఇంకొక ఆయనో ఇంకొక ఆమెనో, వాళ్ళందరి నెత్తి మీద జస్టిన్ ట్రుడో చేసినటువంటి తప్పులన్నింటినీ పెట్టేసేసి ఇక మొత్తానికి ముందు ఏదో నడిపిస్తారనమాట కథ. సో అది విషయం. ధన్యవాదాలు.